తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ మార్చి నెలలో karkataka rasi వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారాలు ఏంటండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. karkataka rasi వారికి ఈ మార్చి నెలంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది, చాలా బాగుంది అనే చెప్తాను నేను. ఎందుకంటే వీళ్ళు ఏది అనుకున్నా మానసికంగా ఇది అవుతుందో కాదో, ఎలా జరుగుతుందో ఏమో అనేటువంటి ఆందోళన, అనుమానము అనేటువంటివి రెండు పక్కకు పెట్టి ఖచ్చితముగా నేను సాధించగలను, నేను చేసుకోగలను, మేలు జరుగుతుంది, ఖచ్చితంగా నేను అడుగులు వేసేటువంటి నా ప్రయత్నం సఫలీకృతమవుతుంది, నేను విజయము వైపే నడుస్తున్నాను అని దృఢ సంకల్పముతో మానసికమైనటువంటి బలముతో ఎప్పుడైతే మొదలు పెడతాడో 100కి 1,00,000% విజయం అనేటువంటిది జరుగుతుంది గాక. వీళ్ళ మానసికంగా అవుతుందో కాదో, అవుతుందో కాదో అని అనుమానముతో చేసేటువంటి ఏ పని అయినా అడ్డంకులు సృష్టిస్తుంది. అది ముందు తెలుసుకోవాలి. ఈ మాసంలో వీళ్ళు పాటించవలసినటువంటి ముందు నియమం అది. ఎటువంటి ఆందోళన లేకుండా ఖచ్చితముగా నేను సాధిస్తాను అనేటువంటి దృఢ సంకల్పముతో వీళ్ళు ముందుకు అడుగులు వేయడం అనేటువంటిది జరుగుతుంది. అభ్యున్నతి వైపే వీళ్ళ యొక్క అడుగులు ఉండబోతున్నాయి. మేలు జరుగుతుంది. వీళ్లను నమ్ముకొని ఉండేటువంటి వాళ్లకు పరిపూర్ణముగా న్యాయము చేసేటువంటి విధానముగా వీళ్ళ యొక్క నడవడిక ఉంటుంది. అనుకున్నది అనుకున్నట్టుగా సాధించుకోగలుగుతారు తప్పకుండా. కొన్ని కొన్ని 2-3 చోట్ల కొన్ని విషయాలలో అడ్డంకులు అనేటువంటివి వస్తాయి. అయినా ఆందోళన చెందకుండా తప్పకుండా ముందుకే వెళితే విజయము వీళ్లకు లభించి తీరుతుంది అనేటువంటిది ఒకటి. యథావిధిగా రావాల్సినటువంటి డబ్బు వీళ్లకు వస్తూనే ఉంటుంది. ఎక్కడా ఇబ్బందులు అనేటువంటివి ఎంత మాత్రమూ లేదు. సాయంకాలము 6 తర్వాత, 6, 6:30 తర్వాత చంద్రోదయ వేళలలో వీళ్ళు గనక కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే ఎక్కువ శాతము సఫలీకృతులు అవుతారు అనేటువంటిది తెలియజేస్తున్నాను.
ఇక ఉగాది పండుగ తర్వాత నుంచి చాలా మహాద్భుతముగా వీళ్లకు ఉండబోతున్నది. అప్పుడు వీళ్లకు జరిగేటువంటిది ఏమిటి అనేది తెలియజేస్తాము. కానీ ఈ మాసములో వీళ్లకు ఎవరైనా అనారోగ్యముగా ఉండేటువంటి వాళ్ళు గనక ఉంటే ఆ అనారోగ్యము అనేటువంటిది లేకుండా పూర్ణముగా ఆరోగ్యవంతులుగా అవుతారుగాక. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎప్పటి నుంచో కావాలి అనుకునేటువంటి పని ఒకటి మీకు కొలిక్కి వచ్చి తద్వారా అబ్బా కొత్త సంవత్సరము ముందు మాకు మేలు జరిగింది, ఇక మేము ముందుకు వెళ్ళవచ్చు అనేటువంటి ఆనందాన్ని పొందుతారుగాక వీళ్ళు. అంతేకాకుండా ఈ వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు లాభాలు రెగ్యులర్గా వచ్చేటువంటి దాంట్లో కొంచెముగా తక్కువ అనేటువంటిది రావచ్చునేమో ఈ మాసం. బిజినెస్ ఏమో బ్రహ్మాండముగా ఉంటుంది, డబ్బు రావటం అనేటువంటిది మాత్రము కొంచెము తక్కువగా ఉండవచ్చును అనేటువంటిది జరగవచ్చును.
తక్కువగా ఉంటుంది.
దాని వలన అయ్యో ఇలా అయిందే ఎందుకబ్బా అనేటువంటి ఆందోళన కొంతమందికి చెందవచ్చు. అదే ఇబ్బంది ఏమీ లేదు, ముందుకు వెళతారు తప్పకుండా. ఇక వివాహాది శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు మానసికంగా ఇంకా మాకు ఆలస్యమైందే, సరైన సమయంలో కాలేదే అని అనుకునేటువంటి వాళ్లకు ఒక కొలిక్కి వచ్చేటువంటి విధానముగా ఉన్నది. ఈ సంవత్సరమే అని కాకపోయినా ఈ సంవత్సరం ఎండింగ్లో వివాహం జరగటానికి దానికి సంబంధించినటువంటి విధానముగా ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది గాక.
అంటే ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి రాశి వారికి ఏమైనా?
ఎటువంటి అనారోగ్య పరిస్థితులు లేవుగాక లేవు, చాలా పూర్ణ ఆరోగ్యవంతులుగానే ఉంటారు. ఎవరికైనా అనారోగ్యముతో ఆల్రెడీ ఉంటే కూడా ఏమీ లేదు, ఉన్నట్టుండి బాగయింది అనేటువంటి మాటే వస్తుంది కానీ ఎక్కడ సిక్ అయిపోయి ఇబ్బంది పడతారు అనేటువంటి మాట అయితే లేదు ఈ రాశి వాళ్లకు. చాలా చంద్రుడు చాలా బలంగా ఉన్నాడు, మిగతా గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. ఇక వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏమైనా కొంచెం చిన్నపాటి లోపాలు ఉంటే వాటిని సర్దిద్దుకుంటే సరిపోతుందిగా. ఈ విద్యార్థిని విద్యార్థులకు చాలా మహాయోగవంతముగా ఉన్నది, ఎటువంటి ఇబ్బంది లేదు. తర్వాత సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా మంచి గుర్తింపు అనేటువంటిది రాబోతున్నది ఖచ్చితముగా.
ఆ తర్వాత రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఒక విపరీత రాజయోగం అనేటువంటిది ఉన్నది. ఖచ్చితముగా వీళ్ళ మనస్సుకు తగ్గట్టు, వీళ్ళ భావాలకు తగ్గట్టు, వీళ్ళదు అనుకున్నది అనుకున్నట్టు కార్యసాధన అనేటువంటిది వీళ్ళు సాధించి దాంట్లో విజయము పొందుతారు అనేటువంటిదే ఉన్నదిగాక.
అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేయాలండి ఈ నెలలో?
వీళ్ళు పరిహారము ఎటువంటిది చేస్తే మేలు అని గనక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే ఆంజనేయ స్వామికి ఎక్కువగా కొంచెము ఆకు పూజలు, వడమాళ్ళు అనేటువంటివి పూజ చేసుకుంటే వీళ్లకు మేలు జరుగుతుందిగాక అనేటువంటిది తెలియజేస్తున్నాను.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
జయ.